ఈ సినిమా సంబంధించి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని ఏదైతే అంటున్నారో ఇది మీరు ఎంత ఎంతకాలం దీనికి పని చేయబోతున్నారు?
ఇంకా తెలియదు సార్,
అసలు ఎన్ని భాగాలు ఉండబోతుంది సినిమా?
అది ఇంకా తెలియదు. జస్ట్ I'm అంటే ఇంకా బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది, that's it.
అంతే, ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది.
ఎలా చేస్తే బాగుంటుందని అది ప్రీ ప్రొడక్షన్ అంతే సార్.
అదేలే.
దాని గురించి అసలు అప్డేట్ ఏం తెలియదు. డైరెక్టర్ గారు కూడా ఇంకేం చెప్పలేదు.
ఇదైతే అబద్ధం
లేదే చెప్పలేదు సార్, అబద్ధం ఏం కాదు, అస్సలు తెలియదు.
కాదా? ఓకే. కథ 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 అయితే అయిపోయింది, లాక్ చేశారా స్టోరీ కూడా?
తెలుసుంటే మరి సినిమా స్టార్ట్ అయ్యి ఉండేది. అది తెలియదు అసలు నాకు. అసలు కథ అటు గురించి
విజయేంద్ర ప్రసాద్ గారు ఏం చెప్పలేదు మీకు?
అసలు విజయ్ బాస్ గారిది అసలు నాకు ఆ కథ గురించి ఇంట్రాక్షన్ ఏముండదు సార్.
కాసేపు కాసేపు అయితే అసలు నేను ఆ సినిమా పని చేస్తున్నాను లేదో నాకే తెలియదు అంటారేమో.
అదే లేదు సార్, అదేం లేదండి.
అదేం లేదు కదా.
డైరెక్టర్ గారు పని, డైరెక్టర్ గారు వర్క్ ఇస్తే అది చిన్న పని అయినా పెద్ద పని కానీ నేను కష్టపడతాను.
అదే. సో ఇప్పుడైతే వేరే కొత్తగా ఏమైనా కమిట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు కొత్తగా కమిట్మెంట్ ఏం అవ్వలేదు సార్ ఇంకా.
బహుశా ఇది ఈ సినిమా అయ్యేదాకా ఉండవు అనుకుంటా నాకు తెలిసి.
డైరెక్టర్ గారి సినిమా సార్
మీ డైరెక్టర్ గారి సినిమా మీరు ఇప్పుడు జర్నీ స్టార్ట్ చేశారు కదా, ప్రీ ప్రొడక్షన్లో అయితే మీరు భాగం అయ్యారు కదా.
అదే ఉండదు సార్, అదే ఉండదు.
అదే అదే మిమ్మల్ని లాక్ చేసి ఉంటారు నాకు తెలిసి.
బట్ అదే ఉండదండి,
లాక్ చేయలేదు మిమ్మల్ని?
లాక్ చేయడం ఉండదు, లాక్ చేయడం ఉండదు. బట్ మధ్య మధ్యలో ఏదన్నా మూవీస్ వచ్చినా ఖాళీ ఉన్నా వర్క్ చేస్తా వర్క్.
ఓకే. సో దీనికి సంబంధించి ఇంకా మీ వర్క్ ఏం మొదలు పెట్టలేదా?
అసలేం మొదలు పెట్టలేదు సార్ ఇంకా.
ఓకే. ఎప్పటి నుంచి మొదలు పెట్టచ్చు అనే అవగాహన అదేమైనా ఐడియా ఉందా?
అంటే ఇంకా మనకి ఇంకా అదే డైరెక్ట్ గారి దగ్గర నుంచి ఇంకా
ఏదో ఆగస్టులో బిగిన్ అవ్వబోతుంది అని చెప్పేసి వినిపిస్తూ ఉంది, ఎంతవరకు నిజం?
నాకు కూడా అంతే సార్, ఆగస్టు సెప్టెంబర్ లేదు మార్చి అలా ఏదో అనిపిస్తుంది, నాకు తెలీదు.
అంతేనా?
ఇంకా ఫుల్ అప్డేట్ అయితే నాకు రాలేదు.
ఓకే సరే, మరి అప్డేట్ ఎప్పుడు ఇస్తారు మరి చూద్దాం.
అదే
సరే, ఇప్పుడు మీకు అంటే మీరు ఇక్కడికి వచ్చారు, హైదరాబాద్కి వచ్చారు, చీరాల ప్రాంతం నుంచి ఒక అత్యంత సామాన్యమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఒక పేద కుటుంబం అనుకోండి వచ్చారు, హైదరాబాద్కి వచ్చారు, ఒక స్టంట్ మ్యాన్గా రాజు మాస్టర్ దగ్గర స్టార్ట్ చేశారు. అప్పుడు ఆ జర్నీ అంతా ఒకసారి చూసుకుంటే సో ఆర్థికంగా ఫైనాన్షియల్గా మీ పొజిషన్ ఇప్పుడు ఎలా ఉందంటారు?
నేను సార్ ఇప్పుడు I'm very happy.
Me first stunt మ్యాన్గా మీరు తీసుకున్న జీతం ఎంత అండి?
స్టంట్ మ్యాన్ నేను తీసుకునేటప్పుడు అప్పుడు ఎంత పర్ డే వచ్చి థౌజండ్ టూ హండ్రెడ్ ఎంత ఉంటుంది
ఓకే. ఏ సంవత్సరం అది?
సార్, రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ టైంలో
ఓకే. ఫస్ట్ జీ ఫస్ట్ అది స్టంట్ మ్యాన్గా.
స్టంట్ మ్యాన్ వచ్చేప్పుడు.
ఓకే. సో ఇప్పుడు పర్వాలేదా? ఇప్పుడు మీరు అదే ఇప్పుడు కల్కికి ఎంత తీసుకున్నారు?
నేనా సార్?
కల్కి కల్కి తీసుకోండి సార్.
బాగానే తీసుకున్నారు. కల్కికి ఎక్కువ తీసుకున్నారా, దేవరికి ఎక్కువ తీసుకున్నారా?
అందరికి అన్నిటికంటే ఎక్కువ నాకు డైరెక్ట్ గారు ఇచ్చారండి.
డైరెక్ట్ గారు అయ్యారా?
బాహుబలి టూ
బాహుబలి టూకి. ఓకే.
అవకాశమైనా, మనీ అయినా, పని అయినా, ఇంక ఏదైనా ఆయనే ఎక్కువ.
అదేనా? సో అంటే మొన్న నిన్న మొన్నటి దాకా మోటార్ బైక్ నడిపే కింగ్ సాల్మన్ ఈరోజు రేంజ్ రోవర్ కొనుక్కున్నారు. సో ఆ రేంజ్ రోవర్ కొను కొనుక్కోవడం వెనక ఏదైనా కథ ఉందా, అదే కొనుక్కోవాలని?
అలాగే సార్, డైరెక్టర్ గారు ఫస్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు మేమేం చేస్తాం చూడటానికి వచ్చినప్పుడు డైరెక్టర్ గారు ఫస్ట్ రేంజ్ నాది Pulsar sir, Pulsar bike first కొనుక్కుందే, first Pulsar bike.
బుల్లెటా మీరు ఎంతమంది నడిపేది? Pulsar. Okay
అక్కడ నుంచి నేను ఇంకేం కొనలేదు, కారు కొనుక్కుందామని వెయిట్ చేసా.
ఓకే.
సో డైరెక్టర్ గారు నాకు అవకాశం ఇవ్వడానికి వచ్చేటప్పుడు ఫస్ట్ రేంజ్ రోవర్లో వచ్చాడు రాజమౌళి సార్. అది చూసినప్పుడు డైరెక్ట్గా నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చాడు కదా, ఇది జీవితాంతరం మనం గుర్తుపెట్టుకోవాలి అంటే ఎలాగలా మనం కూడా రేంజ్ రోవర్ కొంటే ఎందుకు కొన్నామంటే
అవును. సో ఆయన మీకు ఇన్స్పిరేషన్ అనమాట అక్కడ ఆ విషయంలో.
అంతే అంతే అలా కొన్నాను. వాస్తవంగా నేను కొనాలి, ఏం కొనాలి, అది ఆ ఇన్స్పిరేషన్తో కొన్నాను.
ఓకే. సో అక్కడ కూడా ఆయనే ఇన్స్పిరేషన్ అనమాట ఆ కారు కొనటంలో కూడా. ఎప్పుడు కొన్నారు అది? రెండేళ్ళు అయిందా?
లేదు సార్, అదే వన్ ఇయర్ వస్తుంది అంతే.
అన్ని లాస్ట్ ఇయరే, టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే.
అంతే అంతే అంతే.
చెప్పారా మీరు ఆయనకి, చూపించారా?
లేదు సార్, డైరెక్ట్ గారే ఓపెన్ చేశారు.
సూపర్.
ఆయన చేత ఆయన చేత ఓపెన్ ఓపెన్ చేయించారు.
ఏమన్నారు ఆయన?
వాళ్ళు నాకంటే ఎక్కువగా ఆనందించారు. మేడం రమ రమ మేడం, తర్వాత డైరెక్టర్ గారు, they are very happy.
రమగారు. అదే
సొంత ఓ బిడ్డను చూసినట్టు చూశారు.
అదే
చూడండి అంటే
మన బిడ్డ ఎదిగాడు అన్నట్టు.
అసలు
ఎదిగితే వాళ్ళకు కూడా ఆనందం కదా, అలాగే చూశారు.
అవును సార్.
సో మీకు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మీ మీద చాలా ఇది ఆశలు పెట్టుకుని ఉన్నారా తల్లిదండ్రులు ఉంటారు కదా, సో వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి, అమ్మా నాన్న పరిస్థితి?
మా ఆల్రెడీ డైరెక్ట్ గారు ఇచ్చిన డబ్బులతో ఒక పెద్ద ఇల్లు కట్టించేసాను వాళ్ళకి, మా అమ్మ నాన్నలకి.
ఓకే. ఎప్పుడు బాహుబలి టైంలోనా?
బాహుబలి టూకి ఇచ్చారు, దాంతో పెద్ద డూప్లెక్స్ కట్టేసి మా అమ్మ నాన్నలకి ఇచ్చేసి ఫస్ట్ ఊళ్ళో.
ఓకే. ఓకే, ఊళ్ళో చీరాల్లోనే. సో వాళ్ళు పుత్రోత్సాహము అప్పుడు పొంది ఉంటారు బాగా.
ఏమో నాకు తెలియదు, నేను వాళ్ళతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వను.
కానీ ఆ ప్రేమ అది ఉంటుంది అది. సో వాళ్ళకి చేయాలనుకున్నారు, చేసి ఇచ్చారు వాళ్ళకి.
ఏ మరీ అంత మంచి వాళ్ళం కదా సార్. డబ్బులు వచ్చినాయి, అంటే ఎక్కడ ఇల్లు తీసుకు ఇల్లు తీసుకుందాం అనుకున్నాను. సరే మనల్ని కని పెంచారు కదా, సో అక్కడ ఒకటి కట్టేస్తే వాళ్ళు ఉన్న ఎంతకాలం ఉంటారో అంతకాలం దాంట్లో ఉంటారు కదా అనే ఉద్దేశంతో అక్కడ కట్టాను.
ఓకే.
అది
ఇప్పుడు నాన్నగారు లేరు కదా?
మా నాన్నగారు చనిపోయారు, ఒక వన్ ఇయర్ అవుతుంది,
ఎప్పుడు? కాకపోతే ఆయన సంపూర్ణ ఆయుష్ ఆయనకి, అంటే వందేళ్ళు పైనే, నూట రెండు సంవత్సరాలు జీవితకాలం అయింది.
నూట రెండు సంవత్సరాలు.
అంటే ఒక పూర్తి వందేళ్ళు అంటారు కదా, ఆయన ఇంకా ఎక్కువ అనమాట, ఇంకా రెండేళ్ళు. సో అమ్మగారు కూడా
మా అమ్మ కూడా the ninety above.
So ఆరోగ్యంగా ఉన్నారు అమ్మగారు అదే.
ఇప్పుడు స్టిల్ ఆరోగ్యం సార్.
సో ఆ జీన్స్ వచ్చినాయి అన్నమాట మీకు.
ఎందుకు సార్?
మరి అదే చెబుతున్నా ఇప్పుడు అంత వయసు నాన్నగారేమో వంద సంవత్సరాల పైన బతికారు, అమ్మగారు నైంటీ ఇయర్స్ అయినా కూడా ఇంకా ఆరోగ్యంగా ఉన్నారు. కాబట్టి మీరు ఆ జీన్స్ వచ్చి ఉంటాయి అంటున్నా.
అంటే
అంటే మీరు కూడా ఆ ఇంగ్రీడియంట్స్ అంటారు కదా, సో అలా కళ.
అదే లేదు సార్, బై గాడ్ గ్రేస్.
అదే అమితాబ్ బచ్చన్ అన్నారు కదా మీకు, అంటే నలభై ఏళ్ళు లోపే ఉంటాయి అని చెప్పేసి అట్లా కనపడుతుంటారు కదా.
లేదు సార్, నాకు ఫిఫ్టీ ఇయర్స్.
అదే కనపడరు కదా, ఫిఫ్టీ ఇయర్స్ అనుకోరు కదా.
లేదు సార్.
సో నేను అందుకనే ఆ జీన్స్ అలా వచ్చి ఉంటాయి, ఆరోగ్యకరమైనటువంటి జీన్స్ అని. సో అలా మరి ఇంట్లో నాకు తెలిసినంతవరకు కింగ్ సాల్మన్ తనకు వచ్చే ఆదాయంలో చాలా భాగం పేదవాళ్ళకి ఇచ్చేస్తుంటాడు, పంచిపెడుతుంటాడు, సర్వీస్ చేస్తుంటాడు అని చెప్పేసి విన్నాను. ఎంతవరకు నిజం అది?
అది ఓకే సార్, ట్రూ. అంటే ప్రతి క్రిస్మస్కి డిసెంబర్ ట్వంటీ ఫస్ట్కి నేను స్టంట్ మ్యాన్గా ఉన్నప్పుడు స్టార్ట్ చేసింది దాన్ని.
అవునా? ఏంటి ఏం స్టార్ట్ చేశారు?
జస్ట్ చిన్న ఒక ఆ చుట్టుపక్కల ఉన్న పేదవారు కావచ్చు,
ఆదుకోవటం వాళ్ళని, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవటం.
అదేం లేదండి, అన్ ఏదన్నా ఆ క్రిస్మస్ సందర్భంగా స్మాల్ గిఫ్ట్.
గిఫ్ట్లు ఇస్తావా? ఇస్తారా?
ఫస్ట్లో నేను స్టార్ట్ చేసేటప్పుడు బ్లాంకెట్స్ ఇచ్చేవాడిని, చిన్న చిన్న బ్లాంకెట్స్ ఎవరికి బాగా పూర్, ఆదరణ లేని వారికి, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి, ఈ లెపర్సీ పీపుల్కి,
అదే ఓకే ఓకే ఓకే.
వీళ్ళకి ఇస్తూ ఉండేవాడిని అప్పుడు స్టంట్ మ్యాన్ ఉన్నప్పుడే.
అప్పుడే స్టంట్ మ్యాన్గా ఉన్నప్పుడే.
అది గ్రాడ్యువల్గా పెరిగి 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 ఇప్పుడు ఇప్పుడు కొంచెం పెద్దదైంది.
కొంచెం ఇప్పుడు ఒక పెద్ద స్థాయిలో చేస్తున్నారు ఆ కార్యక్రమాన్ని, సేవా కార్యక్రమాన్ని.
అవును, ఇప్పుడు అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ ఉంటాయి కదా, ఆ విలేజ్
అంటే మీరు అని చెప్తున్న చీరాల చుట్టుపక్కల విలేజెస్.
చీరాల చుట్టుపక్కల ఉన్న విలేజెస్, ఆ విలేజెస్కి దగ్గర దగ్గర ప్రతి ఇంట్లో ఒక twenty five kgs bag, rice bag, తర్వాత ఒక కేజీ పికిల్ ఉంటుంది కదా, రెడ్ చిల్లీ పికిల్, అదొకటి ప్రతి ఇంటికి
ప్రతి సంవత్సరం క్రిస్టమస్కి మీరు ఇది ఇది చేస్తారు.
చేస్తాం.
ఎన్ని ఫ్యామిలీస్కి వెళ్తే ఇలా?
టూ థౌజండ్ ఫ్యామిలీస్ ఉంటాయి అరౌండ్.
అబ్బబ్బబ్బా.
మరి మీరు సంపాదన అంతా చాలా వరకు అటు పోతుంటే మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారు, మీ ఆవిడ ఏమంటలేదా?
It's God
ఒకసారి ఒక రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి ఎంత ఖర్చు పెట్టారు చెప్పండి దీనికోసం?
అప్రాక్స్. అంటే ఇది దేవుని కార్యక్రమం కాబట్టి చెప్పకూడదు సార్. చెప్పి మనం ఆయన్ని మనం కించపరిచినట్టు ఉంటుంది, దేవుని కించపరిచినట్టు ఉంటుంది.
అంతేనా?
ఎంతవరకు వెళ్ళిద్ది
సరే, మా ఇమే అయితే మీరే ఇమాజిన్ చేసుకుని అంటారు రెండు వేల ఫ్యామిలీలు, ఒక రైస్ బ్యాగు, ఒక పికిలు అన్నారు కాబట్టి అదే
అది పికిలు వచ్చిన ఓ టెన్ థౌజండ్ అబో అంటే ఫిఫ్టీన్ థౌజండ్ పీపుల్స్ వస్తారు. వాళ్ళందరికీ ఆ రోజు భోజనం ఏర్పాట్లు
అన్నదానం కూడా. అది కాకుండా మళ్ళీ ఇదే ఇంక్లూడింగ్ ఇది.
అది కూడా ఉంటుంది. దాంతో ఇంక్లూడింగ్ అది.
ఓకే. అంటే అందరూ ఒకచోట గ్యాదర్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ ఇచ్చి పంపిస్తారు అంతేనా?
అక్కడికే రారండి, మన వాళ్ళు వచ్చిన ఆ రోజు వచ్చిన ఆ రోజు ఇవ్వం.
ఓకే.
సో మనకు ఒక టీం ఉంది. ఆ టీం ఏం చేస్తారంటే ఆటోల్లో కానీ వెహికల్స్లో ప్రతి ఇంటికి వెళ్ళి వారం రోజులు తిరిగి తిరిగి ఎవరు పేదవాళ్ళు వాళ్ళకి సప్లై చేస్తారు.
ఓకే.
మన కరోనాలో కూడా నైట్ ఆటోలతో సప్లై చేసి భోజనం పంపించాను.
సో కేవలం అంటే పైకి కనిపించే ఈ స్టంట్ మ్యాన్, ఈ స్టంట్ డైరెక్టరు, స్టంట్ మాస్టర్లో సో ఇలాంటి ఒక మానవతావాది, ఒక మానవతా మూర్తి ఉన్నారనమాట. సో ఎందుకు చేయాలనిపించింది మీకు ఇది?
నాకు కూడా తెలియదు సార్ ఇప్పటికి ఎందుకు చేస్తున్నా నాకే తెలియదు, ఎక్కడికి వెళ్ళిద్దో నాకు తెలియదు, ఏం కాబోతుందో నాకు తెలియదు.
ఓకే. ఇందా నేను అడిగిన ప్రశ్నకి సమాధానం రాలా. మీ ఆవిడ ఏమన్నారు, ఏమంటారు? ఎంకరేజ్ చేస్తారా? మేము మామూలుగా చేయరు కదా, ఏంది మన సంపాదన అంతా, భర్త సంపాదన అంతా ఎందుకు ఇట్లా అంటే పెట్టచ్చు, కానీ మరీ చేతికి ఎముకలేనట్లు ఇలా దానాలు చేసేస్తుంటే రేపు మన పరిస్థితి ఏంటని ఆడవాళ్ళు ప్రస్తుతం ఎవరైనా ఆలోచించేది అదే.
ఎవరు చేయరండి, ఎవరు చేయరు. అంటే నా జీవితంలో sir God sent a wonderful woman.
అంతేనా? ఓకే.
నేనేం చేసినా సరే మాట్లాడని మాట్లాడదు. సో అలాంటి అమ్మాయిని నాకు పంపించింది,
మాట్లాడి ఏంటి ఇది ఎందుకు చేసావని అడగరా?
అడగరు. అది
From the beginning, పెళ్ళైనప్పటి నుంచి కూడా.
from the beginning. అవును, ఎందుకంటే నేను ఒక కట్న కానుకలు లేకుండా పేదమ్మని చేసుకున్నాను.
ఓకే.
సో ఆ అమ్మాయి ఏం అడిగినా ఏది కావాలన్నా ఇస్తున్నాను, ఆ అమ్మాయి అవసరాలు తీరుస్తాం
అదే. సో ఏదైనా ఇప్పుడు లైఫ్లో ఏది వచ్చినా అది బోనస్ కిందైనా ఫీల్ అవుతారా ఆమె?
అంతే అంతే. First preference is God sir. నేను చేసే పని ఏది నాకు దేవుడు అప్పగించిన ఆ పేదరిది, తర్వాతే ఫ్యామిలీ, భార్య అయినా పిల్లలైనా.
ఓకే.
అది
పిల్లలు ఏం చేస్తారు? ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు కొడుకులండి.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
First intermediate second year,
Okay.
second వాడు టెన్త్కి వెళ్తాడు,
టెన్త్కి వచ్చాడు ఇప్పుడు. ఓకే, వస్తాడు, నైన్త్ చదువుతున్నాడు.
వస్తాడు. ఇప్పుడు నైన్త్ చదువుతున్నాడు, టెన్త్కి వెళ్తాడు.
సో ఇద్దరు చిన్నపిల్లలు అయితే, ఇద్దరు కొడుకులే.
ఇద్దరు కొడుకులే.
వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్లు ఉండయా? వస్తుంటారా షూటింగ్కి వస్తారా?
ఈ మూవీ ఇంట్రెస్ట్ లేదు సార్ వాళ్ళకి, ఇద్దరికి లేదు.
ఇద్దరికి లేదా?
అదేంటది?
తెలియదండి.
ప్రస్తుతం చదువు బాగా చదువుకుంటారా?
చదువుకుంటున్నారు
చదువు మీద ఇంట్రెస్ట్ ఉంది ప్రస్తుతం వాళ్ళకి.
ప్రస్తుతం చదువుకుంటున్నారు.
ఇంటర్మీడియట్ అంటే ఏ ఏ గ్రూపు పెద్ద అబ్బాయి?
బైపీసీ తీసుకున్నారు సార్.
సో అటు వెళ్తాడనమాట, సైన్స్, డాక్టర్కి వెళ్ళాలని, ఎంబీబీఎస్గా.
డాక్టర్స్.
ఓకే. సో ఈ ఇంట్రెస్ట్ అయితే ఇంకా రాలే. అంటే సినిమాలు అయితే సినిమాలు బాగానే చూస్తారా?
అసలు లేదండి, అసలు చూడరు. నా వైఫ్ కానీ నా పిల్లలు కానీ నా వైఫ్ కానీ పిల్లలు కానీ సినిమాలు చూడరు అసలు.
అదేంటండి, సినిమా ఇంట్రెస్ట్ లేదు.
సినిమా చూడరు అసలు.
మీరు చేసేవి కూడా చూడరా? మీరు పని పని చేసేవి కూడా
లేదు, చూడరు.
కలికి చూసి నా కలికి బాగా చేసేవాళ్ళు చెప్పడం కానీ
అంటే జనం మన ఆడియన్స్ చెప్పుకోవడం చూసి విని నాకు ఫోన్ చేస్తారు తప్ప చూడలేదు వాళ్ళు.
అంతే.
చూడలేదు
సో మీరు ఎప్పుడు కూడా వస్తామని కానీ
అసలు అడగలేదు.
అది మీరు వాళ్ళకి కూడా అభిమాన హీరోలు ఉంటారు కదా, మీరు వాళ్ళతో పని చేసేటప్పుడు చూ వచ్చి చూడాలని అలా ఉండవా వాళ్ళకి?
అంటే వాళ్ళు from the beginning by birth నుంచి they they are growing up divinity, దైవికంగా పెరుగుతున్నారు వాళ్ళు.
ఓహో,
అంటే వాళ్ళ అమ్మాలు పెంచుతున్నారు.
సరే, మీరు కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ అలా ఉంది కాబట్టి అలా వదిలేశారు అయితే.
అది
సో మొత్తాన్ని చూసుకుంటే వృత్తిపరంగా ఒక మంచి పొజిషన్లోకి వచ్చారు, పర్సనల్ స్పేస్లో కూడా హ్యాపీగా ఉన్నారు, అంతే కదా?
హ్యాపీ అండి.
సో king solomon అనే అతను రేపు ఏమవుతాడు ఏంటి, ఈ స్టంట్ మాస్టర్ అయినా ఆయనలో ఇంకేమైనా కోణాలు ఉన్నాయా, వేరే ఏమైనా ఒక డైరెక్టర్ అయ్యే అవకాశం ఉందా? అంటే stunt master director అయిన సందర్భాలు ఉన్నాయి, అలా మీరు కూడా ఏమైనా అయ్యే అవకాశాలు ఉన్నాయా
I don't know I don't know sir what is going to be.
In future అనేదే?
ఏం కాబోతున్నాము, ఏం జరగబోతుందో
మన చేతిలో ఏదో అంతా ఆయన చూస్తారంటారా?
అంతే.
అంటే ఎక్కువ మీకు కూడా అది ఎక్కువగా ఉంది, ఆ డివినిటీ అనేది మీలో ఎక్కువగా ఉందని
నేను కూడా ఎక్కువగా
మీరు ఫాలో అయ్యారు బాగా.
ఫాలో అవుతా.
అదే
ఏం జరిగిద్ది ఏం జరగబోతుంది అనేది నాకైతే తెలియదు. అది ఎక్కడ దేవుడు తీసుకెళ్తే అక్కడికి వెళ్ళటం అంతే.
అదే. మరి ఇక్కడ ఎప్పుడు కొనబోతున్నారు ఇల్లు కానీ ఏమన్నా? ఇంకా ఇక్కడ ఏర్పాటు చేసుకోలేదన్నారు కదా.
తెలియదు సార్, ఇంకెప్పుడు ఇస్తారు తెలియదు.
ఇప్పటివరకు ఒక చూసుకుంటే కింగ్ సాల్మన్ జర్నీ కానీ అదంతా కూడా ఒక స్ఫూర్తిదాయకంగా అనిపిస్తూ ఉంది. మనం ఈ ప్రోగ్రాం చూసే వాళ్ళకు కూడా కింగ్ సాల్మన్ ఒక ఒక ఏ స్థాయి నుంచి, ఒక కింది స్థాయి నుంచి వచ్చి ఒక స్టంట్ మన్గా మొదలుపెట్టి ఈరోజు ఎవరో ఒకరు ఒక అవకాశం ఇవ్వాలంటారు కదా, అట్లా మీకు రాజమౌళి గారిని లాంటి ఒక ఒక అండ దొరకటం, ఒక చేయి దొరకటం, సో దాన్ని అందిపుచ్చుకొని మీరు కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ స్థాయికి రావటం, ఇదంతా కూడా ఎవరికైనా ఒక కేవలం స్టంట్ డైరెక్టర్ అనే కాదు, స్టంట్ మాస్టర్ కాదు, ఎవరికైనా సరే ఒక మనిషికి ఒక రోల్ మోడల్ అంటే ఇలా ఉండాలి అన్న స్థాయికి రావటం నాకు అయితే చాలా హ్యాపీగా ఉంది మాస్టర్.
సార్
సో మీకేమనిపిస్తుంది మీ లైఫ్ అంటే ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
నేనా సార్? నేను ఎవరికి చెప్పేంత
ఇప్పుడు వచ్చే ఔత్సాహం ఏదైనా సరే.
అంత అంత ఏం కాదు సార్, ఎవరు చెప్పలేను. ఎందుకంటే
మీ మీ స్టంటు మనలే ఉండారు. సో వాళ్ళు రేపు పొద్దున వాళ్ళు కూడా కొంతమంది మాస్టర్లు వస్తారు, తయారవుతారు. సో ఒక ఫస్ట్ స్టంట్ మాస్టర్ ఉండాల్సినటువంటి క్వాలిటీ ఏదని మీరు అంటారు మీరు ఈ ఎక్స్పీరియన్స్లో?
క్వాలిటీ ఏం లేదు సార్. ఎందుకంటే ప్రతి ప్రతి బ్రాంచ్లో కావచ్చు, లేకపోతే ప్రతి వే ఆఫ్ లైఫ్ స్టైల్లో కావచ్చు, ఏదైనా ఒక అర్హత ఉంటుంది. అర్హతను బేస్ చేసుకునే కదా మనిషి వెళ్తారు. ఉదాహరణకి మన స్కూల్ పిల్లలకి రెండు వందల మంది పిల్లలు ఉంటారు. టీచర్ చాక్ పీస్తో ఒకే లెసన్ చెప్తారు,
అవును అవును, అందరికీ కలిపే చెప్తాడు ఆయన.
ఒకే లెసన్ చెప్తారు చెప్తారు.
అవును,
మరి ఒకరు ఫస్ట్ క్లాస్, ఒకరు సెకండ్ క్లాస్, ఒకరు ఆర్డినరీ, ఒకరు ఫెయిల్ అవుతారు. ఎందుకు?
అంటే దాన్ని మనం గ్రాస్ప్ చేసే విధానాన్ని బట్టి.
వాళ్ళ వాళ్ళ సామ వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి. అలాగే ఎవరెవరి సామర్థ్యాన్ని బట్టి వాళ్ళు ముందుకెళ్తారు తప్ప దీంట్లో ఏమీ there is no difference.
ఓకే Okay.
అది
సో ఇప్పుడు మీకు అంతా యూని ఒక అసోసియేషన్ ఉంది కదా, అంతా కలిసి కట్టుగానే ఉంటారా అంతా కూడా?
సార్, అందరూ కలిసి కట్టుకుంటారు సార్, అందరూ కలిసి
ఓకే. ఒకప్పుడు మద్రాసు యూనియన్లో ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు హైదరాబాద్ యూనియన్లోకి వచ్చేసారు కదా సార్.
జాయిన్ అయిపోయారు సార్. రామలక్ష్మణ్ బ్రదర్స్ అందరూ, మరి విజయ్ మాస్టర్, పీటర్, రాజు మాస్టర్ గారు,
ఓకే, పీటర్ కూడా ఇక్కడే ఉన్నారా?
పీటర్ కూడా ఇక్కడ జాయిన్ అయిపోయారు.
అవునా? ఓకే.
అందరూ హైదరాబాద్ అయినారు. వన్స్ అపాన్ టైం మన యూనియన్ చాలా స్మాల్గా ఉండేది. ఇప్పుడు ఇండియాలో the biggest union.
అవునా? ఓ, సో ఆ రకంగా కూడా గర్వపడవచ్చు అనమాట మనం అయితే.
ఇండియాలో బిగ్గెస్ట్ యూనియన్ మన యూనియన్.
అదే, ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీ కూడా అలా ఎక్స్పోజ్ అవటం వల్ల కూడా కారణమేమో అది.
అవును అవును
మీరు అన్నప్పుడు పీటర్ హెయిన్స్ కూడా ఇక్కడికి వచ్చి ఇందులో యూనియన్లో చేరటం అనేది.
జాయిన్ అయిపోయారు.
ఓకే. ఇంకా ఇంకేంటైతే ఇంకా మాకు అంటే కింగ్ సాల్మన్ అనే ఆయన పర్సనల్గా నాకైతే చీరాల ప్రాంతం నుంచి మన చీరాల ప్రా అంటే ఈ అందరూ చీరాలైనా ఇంకో అయినా ఆ చుట్టుపక్కల అందరూ ఒంగోలియన్స్ అని ఒక పేరు పెడుతున్నారు మనకి అందరూ.
అవును అవును సార్.
సో అక్కడి నుంచి వచ్చి ఈ స్థాయికి ఎదిగి ఎదిగినందుకు నాకైతే ఒక చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మనకు తెలుసు ఒక అజయ్ ఘోష్ వచ్చాడు, ఒక నటుడు వచ్చాడు అక్కడి నుంచి, రాజు మాస్టర్ ఎప్పటి నుంచి ఉన్నారు, అలాగే రాఘవులు గారు అంతకుముందు, అలాగే గేయ రచయితలుగా చూసుకుంటే శ్రీమణి అనే అతను చీరాల చీరాలే తను. ఇంకా ఒంగోలు నుంచి చాలామంది ఉన్నారు కదా డైరెక్టర్లు, ఇవాళ ఎంతమంది లేరు?
అవును అవును సార్,
బి గోపాల్ గారి దగ్గర నుంచి ఇప్పుడున్న వాళ్ళ చెప్తే ఒక అనిల్ రావిపూడి కానీ, ఒక గోపీచంద్ మలినేని కానీ, వీళ్ళందరూ అదే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు. గిరిబాబు గారు లాంటి ఆయన ఒక పెద్ద నటుడు ఉన్నారు అక్కడ, రావినూతల రామలక్ష్మణ్ గారు, అంటే ఫైట్ మాస్టర్స్కి చూసుకుంటే మన ఏరియా ఇంకా మరింత ఇదిగా అనిపిస్తుంది.
అవును సార్, అవును అవును సార్.
సో మీరు ఆయన రామ్ లక్ష్మణ్ బ్రదర్స్ ఇద్దరు కూడా ఒక టాప్ స్టంట్ డైరెక్టర్స్గా ఇక్కడ వెలుగొందుతున్నందుకు, పేరు తెచ్చినందుకు నాకైతే చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది ప్రాంతీయ అభిమానం కాదు, అయితే ఆ వచ్చిన వాళ్ళు ఇంతమంది ఎక్స్పోజ్ అవటం అనేది ఆనందాన్ని, అమితమైన ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. రేపొద్దున సుబ్బు కూడా ఒక మంచి డైరెక్టర్గా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తను కూడా ఒక మంచి సినిమా జెట్టి అని ఒక మంచి సినిమా చేశాడు. సో రేపొద్దున తను కూడా ఖచ్చితంగా పెద్ద డైరెక్టర్ అవుతాడు. సో ఎనీహౌ ఇలా ఒక మంచి ఇంటర్వ్యూ ఇంతసేపు ఒక సుదీర్ఘ సేపే అని చెప్పాలి, సుదీర్ఘ సమయం ఇచ్చినందుకు మీకు many many thank you master. So రేపు పొద్దున ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తోటి మమ్మల్ని ఏ వేరే లెవెల్లో ఆనందింపజేస్తారని వినోదింపజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
Thank you sir.